హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా అమ్మాయి బర్త్డే అండి. మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి దేవత, మా అమ్మ పుట్టినరోజు. మీరు అందరూ బ్లెస్ చేయండి. మా అమ్మని మీకు పరిచయం చేస్తాను, తెలుసు కదా ఆల్రెడీ మీకు. దమ్మా మా సిస్టర్ అండి, మాకు తెలుసు కదా మీ అందరికీ, మొన్న కూడా మ్యారేజ్.
హాయ్.
మా కోడలు, మా ఇంటి మహాలక్ష్మి, మా దేవత, మా అమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? పుట్టినరోజు ఫ్రెండ్స్.
అంతేకాదు ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి మా కోడలు ఈరోజు పదహారు రోజులు పండగ కూడా, అది కూడా సెలబ్రేట్ చేస్తున్నాం.
సారీ, అది కూడా అది కూడా మర్చిపోయాను, సారీ. పదహారు అంటే మ్యారేజ్ అయ్యి పదహారు రోజులు అయిందండి. అది కూడా సెలబ్రేట్ చేస్తున్నాము. అది కూడా మీకు వీడియో నేను అప్లోడ్ పెడతాను. అయితే మీరందరూ కూడా మా అబ్బాయిని, మా అమ్మాయిని, మా కోడల్ని కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కేక్ కటింగ్ చేస్తండి. చెయ్యమ్మా, మాట్లాడు, ఎలా మన వాళ్ళతో మాట్లాడు. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా పుట్టినరోజు ఫ్రెండ్స్.
అటు చూడు కెమెరా ఇంకా
మీరందరూ కామెంట్స్ చేసి విష్ చేయండి ఫ్రెండ్స్. కేక్ కటింగ్ చేస్తున్నాను రండి.
అయిపోయి మ్యాచ్ బాక్స్ తెలదండి.
అక్కడ ఉంది కదమ్మా మ్యాచ్ బాక్స్, గ్లాస్ వెనకాల ఉంది కదమ్మా.
అక్క ఇక్కడ ఉందిలే.
కన్ ఉంది.
వెలిగించుకో, నువ్వు వెలిగించు, ఉంచు ఇలాగా కన్నం పక్కన దావే.
నేను వెలిగిస్తానంట. Happy birthday to you, happy birthday to you dear Annapurna, happy birthday.
Happy birthday to you.
Thank you Kannamma.
Cut చేయి,
Cut చేసాక
చేద్దాం, కట్ చేయమ్మా. ముందు మీ మమ్మీకి పెట్టు.
నేను కనుమ పెట్టు, కనుమ పెట్టు. ఇంకా డాడీ నువ్వు వెళ్ళు, తర్వాత అన్నయ్య.
వేసుకొని లెఫ్ట్ తీసుకోమ్మా.
ఫ్రెండ్స్, మీకు లాస్ట్ ఇయర్ నేను వీడియో కూడా పెట్టాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మా అమ్మాయి మా అబ్బాయి బియ్యం అందుకోవాలని చెప్పాను. ఈరోజు మా వెళ్ళాం అలాగా. ఈ సంవత్సరం మా కోడలు యాడ్ అయింది కదా, వీళ్ళిద్దరూ బియ్యం అందుకోవాలని మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాటలు తేడా రాకూడదు. నేను ఎందుకు చెప్తానంటే ఇది వీడియోల రూపంలో ఉండిపోతుందని మీ అందరికీ నేను చెప్తున్నాను. వీళ్ళ వీళ్ళ అనుబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం అంటే ఇలా ఉండాలా, అన్నా చెల్లెలు ఇలా ఉండాలా అని ఎప్పుడు ఇలా ఉండాలని మీరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే,
దా నాకు మాట ఇస్తున్నారు మీరు, అర్థమైందా?
ఇచ్చేసాం ఆల్రెడీ, ఎప్పుడో ఇచ్చేసాం.
ఇచ్చేసాం.
అది తర్వాత వదిలి పెట్టమ్మా.
చిన్న పీస్, చిన్న పీస్ వచ్చి
Happy birthday.
Last year మా అబ్బాయి మా అమ్మాయికి చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు. మరి ఈ సంవత్సరం ఏమిస్తాడో చూద్దాం ఫ్రెండ్స్.
చాలా పెద్దది, ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అందరికీ Block buster అన్నమాట gift.
Happy birthday. Thank you అన్నయ్య.
అయితే అవుతుంది. వీడియో వీడియో చేసి పెడతాను మీకు
ఏం వీడియో బాబా గిఫ్ట్.
Gift video.
ఆకాంక్ష
రండి దా దా ఇలాగ.
తినమ్మా.
అటు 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 కనిపించాలి.
ఏం కాదు ఫ్రెండ్స్, గిఫ్ట్ ఇస్తే ఈ రోజు రేపు ఎల్లుండి మర్చిపోతాం. వీళ్ళు ఉండేది ఏం కాదు. నా ఒక్క కోరిక ఏంటంటే వీళ్ళిద్దరూ బియ్యం అందుకోవాలి, వీళ్ళ అనుబంధం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్క కూడా దానికి హ్యాపీ. అక్క పక్కన ఉండి అక్క, ఏ దూరంగా ఉన్నావు దేనికి?
నిజంగానే నాకు బాధ అనిపిస్తుంది.
మా సిస్టర్ తను కొంచెం సోషల్ మీడియా అంటే కొంచెం అలవాటు తక్కువ, ఏమనుకోవద్దు.
అది అది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఎందుకు ఏడుస్తున్నారా అండి?
అత్తగారు చూసారా, అత్తగారు కోడలని అంటే అక్క కళ్ళలో ఆనంద బాష్పాలు. I mean నాకు కూడా వస్తున్నాయి అనుకోండి వీళ్ళ అనుబంధం చూస్తుంటే. మా దిష్టి తగిలేలాగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం మీరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, వీళ్ళ లైఫ్ బాగుండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
Okay bye bye friend.
అమ్మ నీకు పెడతాను.
ఉండు, నేను గిఫ్ట్ ఇస్తాను, గిఫ్ట్ ఇస్తాను, తీ.
అమ్మ నీకు కేక్ పెట్టాలి. అమ్మ నీకు కేక్ పెట్టలేదు. నువ్వు నేను కట్ చేసి పెడతాను.
చిన్ని హ్యాపీ బర్త్డే బంగారం.
Thank you మా.
బాగా కనిపిస్తుందా?
ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మా అమ్మాయికి అయితే నేను గిఫ్ట్ ఇది ఇస్తున్నాను ఫోను. తనకి ఫోన్ ఉండేది పోయింది. అంటే నేను I mean మా ఇంట్లో ఫోన్లు కొంచెం ఎక్కువ పోతూ ఉంటాయి అన్నమాట. నెంబర్ కూడా నేను మిస్ అవుతూ ఉంటాను.
కోపం వచ్చినప్పుడల్లా ఒకటి ఎగిరిపోతుంటుంది లేండి.
అలా కాదు ఫ్రెండ్స్, నాకు ఏంటంటే అలవాటు, చైర్లో కూర్చుంటే ఒళ్ళో పెడతాను ఫోను, టక్మని లేచిపోతాను. ఆ లేచినప్పుడు ఏమవుతుందంటే ఫోన్ కింద పడ్డా డిస్ప్లే పోవడం, నెంబర్లు మిస్ అవ్వడం. మొన్ననే తిని ఫోన్ కూడా నేను పోగొట్టాను అనమాట, ఒళ్ళో పెట్టాను.
ముందు ముందు కేక్ తినమ్మా, నోట్లో ఉంది, తర్వాత మాట్లాడుతుంది.
ఇప్పుడు తను నేను ఫోన్ గిఫ్ట్ చేస్తున్నాను. ఇంకా తల్లి
Thank you మా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి మా ఊరికి ఫోన్ ఇచ్చారు.
కలర్ బాగుంది, అదిరిపోయింది. వెనక్కి తిప్పు.
Samsung Galaxy M fifteen
sweet అండి, sweet
M fifteen కాదు, ఎఫ్ ఫిఫ్టీన్.
దా మీ ఇద్దరు రండి.
F fifteen.
మీ ఇద్దరు అక్క నువ్వు వీడియో తీయి, వీళ్ళిద్దరికి స్వీట్ తినిపిస్తాను నేను.
అమ్మా వీళ్ళిద్దరికీ ఆశీర్వాదించాలి మన ఇద్దరు. ఓ ఉన్నది అయితే
ఫోన్ చేస్తాను, స్వీట్ పెట్టి అప్పుడు ఇద్దరు నుంచోండమ్మా.
ఇద్దరు నుంచి
దాకి
నేను చేస్తుందా?
జాత నువ్వురా అక్క.
పట్టు, ఇలా పట్టు అంతే.
ఒక్కదానికి ఎందుకు ఇద్దరు ఉండాలి.
అదే అంటున్నా.
పర్లేదు, అది కొంచెం అక్షంతలు వేసి ఆశీర్వదించాలి.
హైట్ హైట్ మా వాడు
అలా కదా, ఉండు ఉండు, నువ్వు నువ్వు ఏక పెడతాను కదా.
ఈ సంవత్సరానికి ఇద్దరు, వచ్చే సంవత్సరం ముగ్గురు. జూనియర్ బాబు రావాలి, జూనియర్ వర్మ వచ్చేయాలి.
తప్పకుండా తప్పకుండా.
నువ్వు నువ్వు ఉండు. పూర్ణి కూడా అక్షంతలు వేయాలి.
ఆ స్వీట్ తినండి అమ్మ ముందు.
అలా గట్టిగా బాగా ఊరి బాగా పెట్టింది అన్నారు.
స్వీట్ తినిపించమా, స్వీట్ తినిపించు.
కొంచెం గట్టిగా
మనోడు బాగా వస్తాడు.
పూని దాన్ని నీకు అక్షంతలు
అనేదా
ఆకాంక్షలు చేస్తావా? అక్షంతలు నువ్వు మీ ఇద్దరు అక్షంతలు వేయండి.
పూర్ణకాడ ఇద్దరు చేత వేయించు.
అక్కడ నాప్కిన్ ఉంది, అది తెచ్చు.
మీరిద్దరు అక్షంతలు వేస్తే బాగుంటుంది.
మీ ఇద్దరు అక్షంతలు వేయండి.
నువ్వు తీయమ్మా వీడియో.
నేను చేస్తాను.
అరే మిల్కీ, నువ్వు మిస్ అయిపోయావు మిల్కీ.
లాస్ట్ ఇయర్ అయితే మా అమ్మగారు ఉన్నారు, ఈ సంవత్సరం అమ్మ లేరు.
అద్దుగా వచ్చేసేయండి బావాడు.
దా మిల్కీ, మిల్కీ దా కేక్.
అమ్మలేని లోటు మాత్రమే కనిపిస్తుంది. మీ అందరి అభిమానం ఎప్పుడూ మాకు ఇట్లానే ఉండాలి.
కానీ మా అమ్మ మాతోనే ఉంటారండి. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మగారు ఉన్నారు. ఈ సంవత్సరం మిస్ అయ్యారు.
అయినా నేను ఉన్నాను కదమ్మా నీకు.
ఏం కాదు.
అయ్యో అయ్యో అయ్యో,
అందుకే అమ్మ ప్లేస్లో వచ్చింది కోడలైనా కూతురైనా తనే మనకి.
ఏడవకన్నా అండి, దేనికి ఏడుస్తున్నారు?
ఓకే ఫ్రెండ్స్,
ఇదమ్మా
అన్నదా అక్షంతలు వేయాలి.
ఇలా అన్నయ్య
దా వదినా,
ఇద్దరు అయ్యమ్మా.
అది తీసుకో, ఫోన్ తీసుకో.
లేమ్మా
పర్లేదమ్మా.
ఇలా నేను తీస్తాను.
ఇద్దరు చెరుకు వైపు వాళ్ళిద్దరికీ దండం పెట్టు.
ఇటు ఉండాలమ్మా, ఇటు ఉండాలా అటు ఉండాలా?
గట్టిగా వంగాల, గట్టిగా వంగాల,
ఇద్దరు ఒకటేనా?
ఎడమవైపే ఉండాలి అది.
వంగడం గట్టిగా వంగాలి చెబుతున్నా.
రామ్మా పడు.
ఒంగో దండం పెట్టమ్మా.
గట్టిగా వంగాలి.
<laughs>
దీవించండి
దీవించాలమ్మా.
గట్టిగా పైకి.
చాలు
అది ఒంగోలు పోతుందిరా పాపం.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ప్రతిరస్తు.
ఓకే,
స్వీట్ పెట్టరు ఇంకా అంతే.
అది ఇద్దరు ఒకటే తీస్తారు స్వీట్ చూడు.
అన్నయ్య వద్దురా, నువ్వు బాబు తినిపించు.
రా, పర్లా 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 పర్లా.
ఒకే స్వీట్. పర్లేదు పూరి, పర్లా, don't worry, be happy. Camera sound వచ్చింది పూరి.
అయితే నోటి నిండా అయిపోయింది దానికి.
ఏది?
అయ్యయ్యో,
అన్నీ ఇచ్చింది తినేసింది ప్రేమ.
దా మేము ఇద్దరు వేస్తాం, మీరు తీయండి. ఇప్పుడు నువ్వు తీ, చీకటి వేసుకుంటా.
నేను వేసేసాను బుజ్జి.
దాకా అర్థం చేస్తావా?
మొన్న నీకు వేసాను అక్షంతలు.
వేయలేదు. ఏసీలోకి వెళ్ళిపోదాం, చెమటలు కారిపోతున్నాయి.
దమ్మా పూర్ణ ఇటు నుంచి.
మా బొగ్గడి కూడా పుట్టినరోజు అండి వేళ. మా స్నోయి బాబు పుట్టినరోజు వేళ.
అమ్మా
మా మిల్కీ బాబు,
ఏరా నీకు కావాలా?
మా మిల్కీ బాబు లాస్ట్ ఇయర్ అయితే అమ్మ, నేను, మిల్కీ, స్నో ఇది అందరూ
శీఘ్రమేవ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి
హనుమతి.
రస్తు.
రస్తు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఇద్దరు ఉన్నారు, రేపు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి నలుగురు అవుతారు.
ఫ్రెండ్స్, మా అక్కకి నాకు ఒక కూతురు, మా అక్కకి నాకు ఒక కొడుకు, కోడలు, వీళ్ళు ముగ్గురు మా ప్రాబ్లం.
కోడలు వచ్చేసింది ఫ్రెండ్స్, ఇంకా అల్లుడు రావాలి.
మంచి అల్లుడు రావాలని, మంచి సంబంధం రావాలని మీరు బ్లెస్ చేయండి. ఇది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ అయితే.
మా మా అన్నగారు ఎక్కడున్నారు ఉండాలా?
ఓకేనా ఫ్రెండ్స్?
మా అమ్మాయిని కొంచెం గట్టిగా మరియాలి ముందే చెప్తున్నాను.
మా మా కోడలు కూడా మాలోనే కలిసిపోయింది, ప్రాబ్లం అయితే లేదు. అలాగే అల్లుడు కూడా మంచివాడు రావాలని కోరుకుంటున్నాను.
ఫ్రంట్కి రా.
మా ఇంటి మహాలక్ష్మి ఫ్రెండ్స్.
మా ఇంటి గృహలక్ష్మి.
మా కాబోయే అన్నగారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మా చెల్లితో, చెల్లి కాదు
ఓకేనా ఫ్రెండ్స్?
ఆడపడు ఆడపడుచు.
వదినతో.
ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
షేర్ చేయండి.
ఫ్రెండ్స్.
నా వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe and comment కూడా పెట్టండి ఫ్రెండ్స్.
ఓకేనా?
బాయ్ ఫ్రెండ్స్. గంట బిల్లు టక్కని కొట్టండి.
గట్టిగా గట్టిగా లైక్ చేయాలి my dear బంగారమ్స్. ఓకేనా?
Dress మార్చుకుందాం, చీర కట్టుకుందాం, పిక్స్ తీద్దాం.
Love you all. Bye bye. Bye మా.
బయటికి వెళ్ళిపోదాం కదా.
Bye Bye
Okay right, bye.
bye.
friends.
డిన్నర్కి వెళ్తున్నాం కాకినాడ, వచ్చేయండి మీరు కూడా.
Dinner కాదు, లంచ్కి వెళ్తున్నాం.
Okay okay lunch lunch.
Dinner కాదు, లంచ్ అక్క.
Okay okay.
Okay, ఎమోషనల్ అదే ఏంటంటే హ్యాపీనెస్.
Okay, ఇప్పటికే వన్ అయిపోయింది. బాయ్.
ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది మా ఫ్యామిలీ మెంబర్స్కి, బాగా ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి.
మా
ఓకే బాయ్.
Bye.
కక్ష అయితే డాన్స్ బాగా చేస్తుందండి. ఆ డాన్స్ వీడియో కూడా మీకు పెడతాను నేను, చూడండి. మా పూర్ణిది మా కక్ష చేస్తారు. సో హ్యాపీ ఫ్రెండ్స్. ఒక్క మైనస్ అంటే మా అమ్మగారు లేరని ఒక్క బాధ తప్ప ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాం.
Okay.
Okay friends, bye.
Bye friends.